Hello friends, welcome back to our channel Gayathri homely thoughts. నేను నా ఫస్ట్ బ్రౌనీ ఆర్డర్ తీసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఇప్పుడైతే బ్రౌనీ ప్రిపేర్ చేస్తున్నా. మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. చాక్లెట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుద్ది. ఎవ్రీ బైట్లో మనకి చాక్లెట్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తోటి వీడియో అనేది షేర్ చేస్తున్నాను, చూసి మీరు కూడా ట్రై చేసి చూడండి. మన దగ్గర ఇంట్లో ఉండే వాటితోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ మన దగ్గర డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అనేది ఎక్స్ట్రా ఒక్కటి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసిన బ్రౌనీ చూడండి, పైన క్రింకిల్ టాప్ వచ్చి లోపల లేయర్ అంతా చాలా స్మూత్ గా వచ్చింది. చాలా పర్ఫెక్ట్ గా బేక్ అయింది. నేను చెప్పిన ప్రాసెస్ లోనే యాజ్ it is follow అయ్యి మీరు కూడా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. సో ఫస్ట్ నేనైతే స్క్వేర్ టైప్ టిన్ తీసుకున్నాను. నేను బయట సేల్ చేయడానికి కాబట్టి పీసెస్ కట్ చేయడానికి మనకి పర్ఫెక్ట్ గా ఉంటది అని చెప్పి ఇలా తీసుకున్నా. అండ్ మీ దగ్గర ఏ టైప్ టిన్స్ ఉన్నా పర్వాలేదండి, మీరు దాంట్లోనే ఈజీగా బేక్ చేసేసుకోవచ్చు. బటర్ పేపర్ని మనం కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలి, సైడ్స్ని కూడా వచ్చేలాగా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల తర్వాత బ్రౌనీని మనం టిన్లోంచి తీసేటప్పుడు ఈజీగా ఉంటదన్నమాట, కేక్ లాగా తీయడానికి కుదరదు. సో అది కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. మనం బేకింగ్ ఎప్పుడు చేసేటప్పుడైనా ముందుగా ప్రీహీట్ చేసుకోవడం అనేది మస్ట్ అండ్ should. So అందుకని నేనైతే ఓటీజీ ఆన్ చేసుకుని పెట్టుకున్నా. ఒకవేళ స్టవ్ పై చేస్తున్నట్లయితే కనుక మీరు ఏ వెసల్లో అయితే చేయాలి అనుకుంటున్నారో అది కూడా ప్రీ హీట్ గా పెట్టేసుకుని మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం బ్యాటర్ రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి డార్క్ కాంపౌండ్ కావాలన్నాను కదా, ఆ డార్క్ కాంపౌండ్ లో పీసెస్ తీసుకుని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుని ఒక కప్ తీసుకోవాలి. ఇక్కడ అన్ని కూడా నేను కప్ మెజర్మెంట్స్ లో చెప్తున్నానని, ఆల్మోస్ట్ అందరికీ కప్స్ అయితే ఉంటాయి అవైలబుల్ గా ఇంట్లో. కానీ గ్రామ్స్ లో చెప్పాలి అంటే వెయింగ్ మిషన్ ఉండదు కాబట్టి నేను కప్స్ లో మెజర్మెంట్ లో చెప్తున్నాను. సో ఒక కప్పు డార్క్ కాంపౌండ్ పీసెస్, ఒక కప్పు ఆయిల్ రెండు మిక్స్ చేసి ఆ బౌల్ ని ప్రీ హీట్ చేసిన అవెన్ లో పెట్టుకుని ఒక థర్టీ సెకండ్స్ హీట్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనం ఎంత పీసెస్ గా కట్ చేసినా డార్క్ చాక్లెట్ అనేది కొంచెం మెల్ట్ అవ్వాలి కాబట్టి నేను అవెన్ లో ఒక థర్టీ సెకండ్స్ హీట్ లో పెట్టుకుంటున్నా. ఓవర్ హీట్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం బ్యాటర్ లో మిక్స్ చేసేటప్పుడు అది కూల్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. లేదు అంటే కనుక డబుల్ బాయిలింగ్ మెథడ్ లో కూడా మనం మెల్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను బౌల్లోకి ఒక త్రీ ఎగ్స్ తీసుకుని అందులోకి ఫైన్ గా పౌడర్ చేసిన షుగర్ ని ఒక టూ కప్స్ యాడ్ చేసి నేను ఒక్కసారి బీటర్ తోటి మిక్స్ చేసుకుంటున్నా. ఎగ్ అండ్ షుగర్ పౌడరు ఫైన్ గా మిక్స్ అవ్వాలి కాబట్టి నేను బీటర్ యూస్ చేస్తున్నా. మీరు కావాలి అంటే కనుక మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా స్పాచులా తోటి కొంచెం ఎక్కువగా మిక్స్ చేసేసుకున్నా సరిపోతుంది అనమాట, మిక్స్ అయిపోతుంది. మనం కేక్స్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగా బీట్ చేస్తాము క్రీమీగా రావడం కోసం, అలా ఏం రావక్కర్లేదండి, జస్ట్ ఇవి రెండు మిక్స్ అయితే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చాక్లెట్ బేస్ ఉంది కదా, సో చాక్లెట్ బేస్ ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ప్రతిదీ కౌంట్ లో ఉంటదండి. చాక్లెట్ అనేది కొంచెం మిస్ చేసినా కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్రామ్స్ మనకి డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో అందుకని నీట్ గా ఉన్నదంతా కూడా స్పాచులా తోటి ఇలా రిమూవ్ చేసి వేసేసుకోవాలి. మనకి మెయినే చాక్లెట్ కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్ గా యాడ్ చేసుకోవాలన్నమాట. చాక్లెట్ బేస్ అంతా కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బీటర్ తోటి మిక్స్ చేసుకుంటున్నాను.
బీటరే యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. స్పాచులాతో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. అండ్ బీటర్ కూడా ఎక్కువగా యూజ్ చేయకూడదు. మళ్ళీ మనకి లెమ్స్ ఎక్కువ వచ్చేసి మనకి పైన టాపర్‌లో క్రింకిల్ టాప్ అనేది రాదు. సో, అందుకని జస్ట్ చాక్లేట్ మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకొని ఇంకా మనం బీటర్‌ని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియెంట్స్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు మాత్రమే మైదా పిండి యూజ్ చేయాలి. సో, మనం ఆల్రెడీ చాక్లేట్ ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి జస్ట్ ఒక కప్పు. ఇప్పుడు ఆ కప్పు కూడా జస్ట్ నార్మల్‌గా పైపైన తీసేసుకోవాలి. మనం ఎక్కువ నొక్కి తీసుకున్నాము అంటే మైదా పిండి కదా! ఇంకొక హాఫ్ కప్ అయినా పట్టేస్తది అందులో. సో, జాగ్రత్తగా తీసుకోవాలి. తర్వాత ఒక త్రీ బై ఫోర్ కప్ వచ్చి కోకో పౌడర్ తీసుకున్నాను. ఇక్కడ మనకి చాక్లేట్ అండ్ కోకో పౌడర్ ఇవే ఎక్కువ యూజ్ చేస్తాము మైదా కంటే. డ్రై ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఒకసారి జల్లించి తీసుకోవాలి. తర్వాత బెలూన్ విస్కర్‌తో గానీ, స్పాచులాతో గానీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కేక్ బ్యాటర్ లాగా లూజ్‌గా కాకుండా కొంచెం థిక్‌గా ఉంటది. సో, అందుకని కొంచెం టైం పడుతుంది. ఏం ప్రాబ్లమ్ లేదు. మనం బీటర్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. బెలూన్ విస్కర్‌తో గానీ, స్పాచులాతో గానీ మిక్స్ చేసేసుకొని ముందుగా రెడీ చేసుకున్న టిన్‌లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ బ్యాటర్ చాలా థిక్‌గా ఉంటుంది. సో, అందువల్ల సైడ్స్‌కి అడ్జస్ట్ అయ్యేలాగా స్పాచులాతో అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ ఎయిర్ బబుల్స్ కూడా చాలా ఉంటాయి. అందువల్ల ఒక టూత్ పిక్ తీసుకొని పైన వేవ్స్ లాగా వేసాము అంటే ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో, తర్వాత అవెన్‌లోకి వన్ ఎయిటీ డిగ్రీస్ తోటి ఒక థర్టీ మినిట్స్ మనం బేక్ చేసుకోవాలి. ఒకవేళ స్టవ్ పై చేయాలి అంటే గనక మనం ముందుగానే ప్రీ హీట్ చేసుకున్నాం కదా! అదే వెసల్‌లో మీడియం ఫ్లేమ్‌లో ఉంచుకొని మనం ఒక forty to fifty minutes bake చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన బేక్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నుంచి మీరు చెక్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఎవ్రీ టెన్ మినిట్స్‌కి చెక్ చేసుకుంటే మనకి సరిగ్గా బేక్ అవ్వదు. సో, ఇక్కడ చూడండి నాకు అవెన్‌లో చక్కగా క్రింకిల్ టాప్ వస్తూ ఎంత బాగా బేక్ అయిందో. అండ్ నాకైతే చాలా పర్ఫెక్ట్‌గా వచ్చిందండి. సో, నేను స్టార్టింగ్‌లో చెప్పాను కదా! మనం కేక్ బేక్ చేసినప్పుడు మనం కేక్‌ని ఆహ్, టర్న్ చేసేసి బయటకు ఓపెన్ చేస్తాము. బట్ బ్రౌనీ అలా తీయకూడదు. సైడ్స్‌నున్న బటర్ పేపర్ పట్టుకొని బయటికి తీసుకోవాలనమాట. మనం గనుక టర్న్ చేసి తీసాము అంటే బ్రౌనీ మొత్తం స్మాష్ అయిపోతది. చాలా స్మూత్‌గా ఉంటది లోపల లేయర్ అంతా. అండ్ ఇంకా మనం బేక్ చేసిన తర్వాత మినిమమ్ టూ అవర్స్ దాన్ని కూల్ అవ్వనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు తీసాము అంటే బాగా ముద్ద ముద్దగా అయిపోతది. మనకి పీసెస్ అనేవి కట్ అవ్వవు. మనకి చల్లారిన తర్వాత కూడా చాలా స్మూత్‌గా ఉంటది. ఒక ఫైన్ నైఫ్ తోటి చక్కగా నీట్‌గా కట్ చేసుకోవాలి. సో, బ్రౌనీ పీస్ కట్ చేసిన తర్వాత చూడండి క్రింకిల్ టాప్ లోపల లేయర్ అంతా కూడా చాలా స్మూత్ అండ్ మాయిశ్చర్‌గా ఎలా కనిపిస్తుందో. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆర్డర్ చేసిన వాళ్ళకి ఇలాంటి ఒక బాక్స్‌లో ప్యాక్ చేసి డెలివరీ చేసేసాను. మీరు గనుక చెన్నైలో ఉంటున్నట్లయితే ఇన్‌స్టాగ్రామ్ ఐడీ ద్వారా నాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక do follow for more videos. Me valuable comments, doubts కింద కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. Once again thank you so much.